అందరికీ నమస్కారం మిత్రులారా, గుడ్ ఈవినింగ్. మీరంతా బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు మనకు బాసాన్లు ఇల్లు ఊడ్చే పని తప్పింది. ఎందుకంటే మా చెంచారాజులు ఈరోజు ట్యూషన్ ఎగగొట్టి ఇల్లు మొత్తం చదివే పనిలో ఉన్నారు. నడిపి చెంచరాజ్, చిన్న చెంచరాజ్ హాయ్ చెప్పు, పెద్ద చెంచరాజ్. ఒకటి ఏంటంటే, ఒక నిమిషం, ఇగో మొత్తం చదిరి పెట్టుండి ఇల్లంతా ఏడాడు. పిల్లలకు మరీ సున్నితంగా పెంచడం కూడా అది మన తప్పే. కొద్దిగా పద్ధతి, కొద్దిగా బరువు మనం చిన్నతనం నుంచి నేర్పిస్తుంటేనే వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతారు. అయితే ఈరోజు తెలంగాణలో అన్న రే సపోర్ట్ చేయకుండా, అయితే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. కొద్దిగా ఇట్లా రానా, క్లియర్ వస్తుంది, ఏం కాదు ఉండండి. అయితే తెలంగాణ మొత్తము బడ్జెట్ వచ్చేసి 2,91,00,159 కోట్లు మొత్తం బడ్జెట్. దీంట్లో రెవెన్యూ వ్యయం వచ్చేసి 2,20,00,945 కోట్లు. మూలధన వ్యయం వచ్చేసి 33,487 కోట్లు. అయితే ఏ శాఖకు ఎంతెంత బడ్జెట్ కేటాయించిన అనేది మనము ఒక నిమిషం తర్వాత మాట్లాడుకోవాల్సి వస్తే, 10 సంవత్సరాల అధికార పక్షంలో ఉండి మొట్టమొదటిసారి కేసీఆర్ గారు ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. బాగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ప్రతిపక్ష హోదా ప్రజలు అప్పగించినప్పుడు అధికార పక్షాన్ని ప్రశ్నించడానికే వాళ్ళు మనకు ఆ బాధ్యతను మనకు అప్పగిస్తారు. ప్రజల తరపున ప్రశ్నించాలి ప్రతిపక్షం అన్నప్పుడు. ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడుతున్నా అని తెలిసే కేసీఆర్ ఈరోజు మొట్టమొదటిసారి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి అడుగుపెట్టాడు. దానికి అసెంబ్లీ కార్యదర్శి కూడా పుష్పగుచ్చం ఇచ్చి welcome కూడా చెప్పడం జరిగింది. ఈ ఏ శాఖకు ఎంతెంత కేటాయించిన అనేది ఒకసారి చూసుకుంటే ఇంపార్టెంట్ చెప్తా. వ్యవసాయ అనుబంధ రంగాలకు 72,659, పంచాయతీరాజ్ శాఖకు 29,816 కోట్లు, మహిళా శక్తి క్యాంటీన్కు 50 కోట్లు, జిహెచ్ఎంసీకి 3,000 కోట్లు, పశుసంవర్ధక శాఖకు 19,080 కోట్లు, ఉచిత రవాణా మహిళలకు 723 కోట్లు, హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు, ఓఆర్ఆర్కు 200 కోట్లు, ఓల్డ్ సిటీ మెట్రోకు 500 కోట్లు, మూస అభివృద్ధికి 1500 కోట్లు, వైద్య ఆరోగ్యానికి పెద్దపీట వేశారు 11,468, విద్యారంగానికి 16,410 కోట్లు, సారీ విద్యుత్ రంగానికి 16,410 కోట్లు, గ్యాస్ సిలిండర్ 500 దానికి 723 కోట్లు, ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఈ బడ్జెట్ అంతా ప్రవేశపెట్టాక మన కేసీఆర్ మాట్లాడుతూ బట్టి మాటలలో ఉత్త మాటలే తప్పిస్తే మరి ఇంకేం లేవు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే దానికి కౌంటర్గా భట్టి విక్రమార్క కానీ, రేవంత్ రెడ్డి కానీ, వాళ్ళు కానీ, మేము తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డాక మొదట్లో మనకున్న అప్పు 75,577 కోట్లు అసలు వాస్తవానికి అప్పు ఉండదు. మీరు అధికారంలో వచ్చేసరికి మొన్న డిసెంబర్, పోయిన డిసెంబర్ నాటికి దాన్ని ఎంత చేసిర్రు, మీరు ఎంత అప్పు చేసిర్రు అంటే 6,71,757 కోట్లు అప్పు చేసి వస్తున్నారు. 1 లక్ష రూపాయలు రుణం చేయండి మీరు రైతు తరపున 2 లక్షలు ఒకేసారి మాఫీ చేసిన మేము రైతు పక్షపాత అని చెప్పి వాళ్ళు కౌంటర్కు ప్రతి కౌంటర్గా చేస్తూ ఉన్నారు. ఇదన్నమాట. సరే.